మనం ఒక మంచి పని చేయాలి. దేవుడు మనల్ని గద్దించినప్పుడు, దేవా మతి తప్పే ప్రవర్తిస్తున్నానయ్యా, నన్ను క్షమించండి అంటే దేవుడు క్షమించి సిరియారాజు సహాయం చేయకపోయినా మనకు అద్భుతంగా ఆయన బాహు మనకండగా నిలబడి మనకు విజయాన్ని యుద్ధంలో ఇస్తాడు. కానీ ఆసా ఏం చేశాడు చదవండి. ఆ తర్వాత దైవజనుడు గద్దించాడు. ముగించేస్తాను ఆ మాట చదవండి. ఈ విషయముందు నీవు మతి తప్పి ప్రవర్తించేది గనక ఇది మొదలుకొని నీకు కలుగును. ఒకరు చదవండి గట్టి. ఆ ఆ ఆ ఆ ఏం ఘోరం అండి, మంచి చెప్పాడు. అతని మీద ఏం పెట్టుకున్నాడట? కోపం పెట్టుకొని రౌద్రము చూపి అతని బందీ గృహంలో వేశాడు. బా, అంత సాక్ష్యాన్ని ఏం చేసుకున్నాడు? ఒకసారిగా పోగొట్టుకున్నాడు కదా. అంత మంచి రాజు, అంత దేవుని సహాయం పొంది పది లక్షల సైన్యాన్ని గెలుచుకొచ్చాడు. తల్లి విషయంలో కూడా దేవుని పట్ల చాలా యథార్థంగా ప్రవర్తించాడు. కానీ ఒక దైవజనుడు నువ్వు చేసింది తప్పయ్యా అని గద్దించినప్పుడు అతని మీద కోపగించుకొని రౌద్రము చూపి అతన్ని చెరసాల్లో వేయించాడు. అంటే పిచ్చి ముదిరిందనమాట. దేవుని బిడ్డలారా, ఈ వెర్రితనము మనకు కూడా చాలా డేంజర్. మనం చాలా జాగ్రత్తగా మన మనస్సును దేవుని ముందు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుని దగ్గర యథార్థత నేర్పించమని అడగాలి. దేవుని వ్యక్తిత్వం అనేది ఎంత శ్రేష్టమైనది అంటే దేవుడు ఏంటో మనకి ఈ పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ఆయన ఏమై ఉన్నాడో దాన్ని నువ్వు నమ్మాలి. నమ్మి ఆయన నుండి నువ్వు అద్భుత కార్యాలు చూడాలి. నీ స్వబుద్ధి మీద ఆధారపడి ఆయన చిత్తానికి విరుద్ధంగా అడుగులు వేయకూడదు. తన ఎడల ఎవరైతే యథార్థం హృదయం కలిగి ఉంటారో వారికి బలం అవసరం. వారు బలహీనపడతారు. వారిని బలపరచడానికి దేవుని కనుదృష్టి లోకమంతటా. నువ్వు దేవుని పట్ల యథార్థంగా ఉంటే నిన్ను బలపరిచి నీకు సహాయం చేయడానికి దేవుని కన్నులు నిన్ను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాయి. ఆ కళ్ళు నిన్ను బలపరుస్తాయి, నీ సమస్యలో నిన్ను నిలబెడతాయి, జయమునిస్తాయి. ఆ జయ జీవితంలో నువ్వు ఉన్నప్పుడు దేవుని పట్ల నీ యథార్థత ద్వారా ప్రపంచమే ఆశీర్వదించబడుతుంది. అటు కృప ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక.